విశాఖలో వైసీపీ ప్యాకేజీలకు అమ్ముడుపోయిందని మాజీ వీఎంఆర్డీఏ చైర్పర్సన్, మాజీ వైసీపీ నేత, ప్రస్తుత టీడీపీ నాయకురాలు అక్క‌ర‌మాని విజయ నిర్మల విమర్శన చేశారు. గురువారం ఆమె మీడియాతో మాట్లాడారు. సర్వే రిపోర్టులు బాలేదని విశాఖ ఈస్ట్లో నాకు టికెట్ ఇవ్వలేమన్నారు. మరి ఎంవీవీ రిపోర్టు బాగుందా? ప్యాకేజీలకు అమ్ముడు పోయింది ఎవరో తెలుసని విమర్శించారు.
తోవాడు ఆయన మమ్మల్ని. ఈ రోజు ఒక బీసీ మహిళలకు అన్యాయం జరుగుతున్నది, అది కూడా చెప్పాను. ఈ రోజు కమ్యూనిటీ వైజ్ చూసుకున్నా మా కమ్యూనిటీకి ఎక్కడ ఇవ్వలేదు. ఒక బీసీ మహిళని విశాఖపట్నం జిల్లాలో మహిళా పక్షపాతి మహిళా పక్షపాతి మేమే ఎన్నోసార్లు చెప్పాం, ఆయన మహిళా పక్షపాతి, మహిళలకు సపోర్ట్ చేస్తాడని. అటువంటి వ్యక్తి ఈ రోజు ఒక బీసీ మహిళనైనా నాకు అన్యాయం చేసి పక్కన పెట్టి ఒక ఓసీ వ్యక్తికి, ఒక ఎంపీ ఉన్న వ్యక్తిని ఓసీ వ్యక్తికి ఈ రోజు టికెట్ ఇచ్చాడంటేనే ఆయన మాటలు ఒకటి చేతలు ఒకటి అనేది మనకు మనకు కనబడుతున్నది. చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, చేసేవన్నీ కూడా ఏవో పనులు అంటారు కదా, ఆ విధంగా ఆయన చేసిన పనులు కనిపిస్తున్నాయి. కనుక అటువంటి వ్యక్తితో వేగడం చాలా కష్టము. అది ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ చూసుకుంటే స్థానికంగా ఉన్నటువంటి ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు సేమ్ పార్టీలోనే కొనసాగాము. మరి ఆయనతో పాటు ఈ నాలుగు ఐదు సంవత్సరాలు.
రాళ్ళు రప్పలు కొండలు సైతం రహదారులు నిర్మించిన, అధునాతన వ్యవసాయం కొరకే చెక్కు డ్యాములే కట్టిన, కార్యదక్షతతో పసిడి పంటలతో సిరులెన్నో కురిపించిన, ఆంధ్ర రాష్ట్రమున కుప్పమునే అగ్రగామిగా నిలిపిన, గుండె చప్పుడు ప్రజలకెప్పుడు సేవ చేయమని అంటది, కుప్పాని కండగా తోడై ఉండగా పండుగలానే ఉంటది. నీవే నీవే చంద్రన్నా, ఏ జన్మల బంధం మనదన్నో, పేదల పెన్నిది నీవన్నా, అభివృద్ధి ప్రదాతవ చంద్రన్నా. ఓ చంద్రన్న, మీ ప్రజాసేవలో పసుపు జెండలై కదులుతాం, లక్ష మెజారిటీ లక్ష్యంగా చరిత్రనే సృష్టిస్తా.